ఎస్ ఇటిక్యాల గ్రామంలో ఎంఎస్ కంపెనీ లిక్కర్ కంపెనీ ఉండడం వల్ల భారీ వాహనాలు వెళ్ళడం వల్ల, పెద్ద వాహనాలు వెళ్ళడం వల్ల, డస్ట్ లేవడం వల్ల చిన్న వెహికల్స్కు చాలా ఇబ్బంది కలుగుతుంది. ప్రభుత్వం నిర్లక్ష్యమా, లేదంటే కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా, లేదంటే గ్రామ ప్రజల నిర్లక్ష్యం వలన అయితే ఈ అధికారులు ఎందుకు దీన్ని పట్టించుకోవడం లేదు? అయితే ఇది నవంబర్లో స్టార్ట్ అయింది. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి అయినా దీన్ని పట్టించుకొని అధికారులు గర్భిణీ స్త్రీలకు కానీ వృద్ధులకు కానీ ఈ రోడ్డు పైన వెళ్ళడానికి ఎవరైనా చాలా ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు పక్కన పొలాలు ఉండడం వల్ల డస్ట్ యొక్క లేచి పొలాలపై పడడం పడడం వల్ల రైతు ఆందోళన చెందుతున్నాడు. గర్భిణులు కానీ, యూతులు కానీ, కూలీలు కానీ వెళ్ళడం వల్ల ఆ యొక్క వెహికల్స్ పెద్ద స్పీడ్గా వచ్చేసి కంకర రౌతులు లేచి తాకి తీవ్ర గాయాలు అవుతున్నాయి. అధికారులు ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారు? గవర్నమెంట్ నిర్లక్ష్యమా, లేదంటే కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా, లేకుంటే it yes Itikala గ్రామం ప్రజల నిర్లక్ష్యమా? రోడ్డు పక్కనున్న పంట పొలాలు ఎలా నాశనం అవుతున్నాయో ఒకసారి మీరే చూడండి. ఈ ప్రభుత్వం ఈ డస్ట్ వల్ల రైతు యొక్క పంట కూడా ఏ ఇయ్యకుండా ఉండడం ఇబ్బంది పడుతున్నారు. ఇది ప్రభుత్వం ఒక నిర్లక్ష్యమా, లేదంటే కాంట్రాక్ట్ వాళ్ళ నిర్లక్ష్యమా? ఈ రోడ్డు ఈ కంకర పోసినప్పుడు ఒక్కసారి వాటర్ పట్టిండు. నాలుగు నెలల సంది ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వాటర్ పట్టలే. కాంట్రాక్టు అడుగు జాడ లేడు, ఎక్కడ ఉన్నాడో తెలియదు. ఇది ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవటం లేదు? టూ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ మెకానిక్ షెడ్కి వారం ఒకసారి వెళ్ళవలసి వస్తుంది. ఈడికే బస్సులు ఫ్రీ పెట్టిండు. త్రీ వీలర్స్ వారికి అసలు గిరాకులు లేవు. అయినా కానీ వాళ్ళు చాలా ఇబ్బందులు పాలు అప్పులు తెచ్చుకుంటున్నారో ఏం చేస్తున్నారో తెలియదు. కానీ వారానికి ఒక్కసారి మాత్రం కంపల్సరీ మెకానిక్ షెడ్కి వెళ్ళవలసి వచ్చింది. పోయినప్పుడల్లా మినిమం మూడు లేదా నాలుగు ఐదు వేల పని అవుతున్నది. దానికి కారణం ఏంటంటే బస్సులు ఫ్రీ పెట్టడం వల్ల. వెహికల్ వస్తుంది, ఒకసారి వెహికల్ వస్తుంది, ఆ డస్ట్ ఎట్లా లేస్తుందో ఒకసారి మీరు వీడియో చూడండి. అట్లనా వారంకి ఒక్కసారి షెడ్డుకు వెళ్ళవలసి వస్తుంది బండి.
हमसे तो नहीं समझते हिंदी में बोली तो समझ।
ఈ రోడ్డు వల్ల మీకు కలిగిన నష్టాలు?
చాలా ఇబ్బంది అవుతుంది అన్న రోడ్డు వల్ల. మస్తు రోజుల నుంచి రోడ్ వేస్తాం వేస్తాం అంటారు, ఇంతే.
నాలుగు నెలలు అవుతున్నారు కదా అన్న రోడ్ వేసి.
నాలుగు నెలలు అవుతుంది. తీసేసిరు, ఇది రోడ్ వేస్తారేమో అనుకున్నాము, కంకర పోసి ఇడిచిపెట్టారు.
నాలుగు నెలల సంది ఒకసారి కూడా వాటర్ పట్టలేదు.
పట్టలే వాటర్. సరేమో ఈ కంపెనీ వాటర్ నుంచి వేస్తామంటారు, ఇంకా వేస్తలేరు. ఇంకా చాలా అధ్వానం ఉండే ఈ కంకర పోసులో కొద్దిగా సెట్.
సెట్ అయింది. ఇప్పుడు ఫ్యామిలీతో వెళ్తే ఎలాంటి ఇబ్బందులు, పెద్ద వెహికల్స్ వస్తుంటాయి, డస్టులు,
ఇప్పుడు బండి పైన పోతుంటాం, పెద్ద బండ్లు వస్తాయి, లారీలు, కంటైనర్. మనం మొన్న బైక్ మీద నేనే పోతున్నా, ఇప్పుడు ఆ టైర్ కింద కంకర ఉంటుంది కదా, అది ఎగిరి బండికి తాకుతుంది.
రౌతులు,
అదొక అలా నెత్తికి తాకితే ఇబ్బంది.
హెల్మెట్ లేకపోతే ఇది చాలా ఇబ్బంది అవుతుంది.
హెల్మెట్ మొన్న లేకుండే, ఏం పట్టించుకుంటలేదు, కాంట్రాక్టర్లు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు, ఇది గ్రామ ప్రజలు పట్టించుకుంటలేరు. ఇది ఎట్లున్న రోడ్ అట్లనే ఉంది చాలా రోజుల నుంచి. ఇది ఎప్పుడు వేస్తారేమో. లారీలు కూడా ఈ విధంగానే తిరుగుతున్నాయి, పెద్ద బండ్లు కదా, వాటి వల్ల కూడా కొద్దిగా రోడ్డు ఖరాబ్.
మిన్పూర్ శేఖర్ సార్.
మింపూర్ శేఖర్, ఈ రోడ్ వేసి నా నెలలు అవుతుందన్న, మరి ఒక్కసారైనా వాటర్ పడుతుందా?
అవును సార్. ఏది లేదు సార్. ఇప్పుడు అది శుద్ధ లారీలు నడుస్తున్నాయి గవర్నమెంట్ సెంట్రల్ నుంచి అంట, చాలా తక్కువ ఉంది. ఇప్పుడు ట్రబుల్ ఎక్కువ అవుతున్నాయి, బండ్లు ఈ విధంగా తిరగాలంటే భయపడుతున్నారు, చాలా దెబ్బలు తాకుతున్నాయి. ఫ్యామిలీ ప్రాబ్లం ఇట్లున్నాయి. ఈ రోడ్ వెంబడి రావాలంటేనే పుట్టెడు భయపడుతున్నారు.
ఫ్యామిలీతో పోవడానికి చాలా ఇబ్బంది.
ఫ్యామిలీ తోటి పోవాలంటే వీడికే చాలా దెబ్బలు తాకుతున్నాయి.
అతి వేగంగా పెద్ద బండి పెద్ద బండ్లతో
అతి వేగంగా వస్తున్న బండ్ల మీద పెద్ద బండ్లు ఇట్లా ట్రాఫిక్ సైడే ఇస్తలేరు.
సైడ్ వేస్తలేరు, శుద్ధ బంద్ కంపెనీ బంద్
పెద్ద బండ్లు వెళ్ళడం వల్ల, ఫ్యామిలీతో వెళ్ళడం వల్ల
చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఇటిక్యాల నుంచి ముద్దుమాణిక్యము ఇక్కడ సంగుపేట దాకా చాలా ఇబ్బంది ఉంది సార్ మాకైతే.
ఫ్యామిలీతో
ఫ్యామిలీ తోటి ఇంకా ట్రబుల్, చిన్నపిల్లలు ఉంటారు.
పెద్ద బండి ఫ్యామిలీతో వెళ్తుంటే పెద్ద బండి చాలా ఇబ్బంది కలుగుతుంది.
ఇప్పుడు సైడ్ పోదామంటే సైడ్ ఇస్తలేరు. పెద్ద ఫ్యామిలీతో పోదామంటే పెద్ద పెద్ద బండ్లతో ప్రాబ్లం ఎక్కువ ఉంది సార్.
నేను చెప్పింది
స్టార్ట్.
నమస్కారం సార్. గర్భిణీ స్త్రీలను అంబులెన్స్లో ఇట్లా బండ్ల మీద తీసుకపోతే వాళ్ళు ఇది పక్క బండ్లు పోతుంటే టైంకు ఆటో వెహికల్స్
అంటే టైంకు అంబులెన్స్ రాకపోతే మీ వెహికల్స్ వల్ల తీసుకుపోతుంటే పెద్ద వెహికల్స్ వచ్చి మీకు రౌతులు కానీ డస్ట్ కానీ పడి ఇబ్బంది కలుగుతున్నది.
దెబ్బలు తాకుతున్నాయి సార్. ఇప్పుడు కాళ్ళు దుమ్ము అంతా కంట్లో దుమ్ము పడుతున్నది, కళ్ళన్నీ ఖరాబ్ అవుతున్నాయి.
ఓకే సార్, మీరు హెల్మెట్ ధరించలేదా?
ధరిస్తున్నాం సార్.
కానీ ఎమర్జెన్సీ
ఇంతకుముందు బాగుండేది. ఈ ఎమర్జెన్సీ ఇప్పుడు టైం ఉంటే ఎమర్జెన్సీ, ఇప్పుడు ఎమర్జెన్సీ పోవాలనే దబ్బున పోతున్నాం సార్.
ఓకే,
ఇప్పుడు అర్జెంట్ పని ఉండేపటికి
మరి నాలుగు నెలలు అయిన సంది నాలుగు నెలలు అవుతుంది, అయినా ప్రభుత్వం ఎందుకు ముందుకొచ్చి రోడ్డు ఎందుకు ఇస్తలేదు?
ఇప్పుడు ఈ ప్రభుత్వం అట్లా ఇక మనం ఓట్లు వేసినామో వాళ్ళు అట్లున్నారు.
ప్రభుత్వం నిర్లక్ష్యమా లేకుంటే కాంట్రాక్ట్ నిర్లక్ష్యం?
ప్రభుత్వమే సార్, ప్రభుత్వందే తప్పు ఉంది.
కాంట్రాక్ట్ ప్రాబ్లం సార్.
కాంట్రాక్ట్ ఎవరో మనకేం తెలుస్తుంది సార్.
ఏమో మరి గ్రామ ప్రజల వల్ల
గ్రామ ప్రజలది ఉంటుంది, వాళ్ళ అందరు ఇట్లా ఉంటుంది సార్.
గ్రామ
సార్ నాట్ల గురించి
ఇటుకల గ్రామ ప్రజలు ఏమన్నారంటే నాట్ల కోసం రోడ్డు ఆపిందంటారు, అది ఎంతవరకు నిజం?
అది ఇప్పుడు నాట్లు అయిపోయి వాస్తవమే అయిపోయి నెల అయిపోయింది కదా సార్.
అయిపోయి కూడా నెల. అవును
ఇప్పుడు నాలుగు నెలల టైమే ఇచ్చింది కదా ఈ రోడ్డు వరకు వస్తారని. ఇప్పుడు కేజీఎల్ బంద్ అయిపోయినాయి. ఇప్పుడు శుద్ధ లారీలు అంటే అవి తిరుగుతున్నాయి. వెహికల్స్ ఈ రోడ్ అంటే రావాలంటే భయపడుతున్నారు.
అవును సార్, మీరు ఇప్పుడు టూ వీలర్ మీద మీరు హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్నారు. అది పెద్ద బండి వచ్చి అది స్పీడ్గా వెళ్తుండగా ఇప్పుడు రౌతు తాకి ఏమైనా ప్రమాదకరం అయితే మీ కుటుంబానికి పరిస్థితి.
రోడ్డు బాధ్యుడు సార్. ఇక వాడు రేవంత్ రెడ్డి ఐదు లక్షలు అని భరోసా ఇచ్చే ఐదు ఇప్పటికే రైతు బంధు అంటున్నాడు. రైతు బంధు సరిగ్గా లేదు. ఏది గృహజ్యోతి అంటున్నాడు, గృహజ్యోతి సరిగ్గా లేదు, ఏ సరిగ్గా లేదు సార్.
ఈ రోడ్డు ఇలా ఉంది కదా, దీనివల్ల జరిగే మీ నష్టాల గురించి ఒకసారి మీ మాటలు.
నష్టాలంటే ఏముందన్న, యాక్సిడెంట్లు అవుతున్నాయి, దుమ్ము పడుతుంది కళ్ళల్లో, బాగా ఇబ్బంది ఉందన్న. చీకట్లో పోనీకి కూడా మస్తు ఇబ్బంది ఉంది. ఫ్యామిలీతో పోతే పోమన్న, పడిపోతాం. ఈ రోడ్డు వాటర్ పడితే మంచిగా ఉంటుంది అన్న, దుమ్ము రాదు, మేము ఈజీగా వెళ్ళిపోతాం. రోజుకో మూడు సార్లు అన్న వాటర్ పడితే ఏం కాదు.
రోడ్డు వయసు నుంచి ఒకసారి కూడా వాటర్ పట్టి దొక్కిలేడే.
లేదన్న, ఇట్లానే ఉంది. ఇప్పుడు చూ చూస్తే తెలుస్తుంది కదా అన్న.
ఎన్ని రోజులు అవుతుంది రోడ్ వేసి?
రెండు నెలలు.
రెండు నెలలు
రెండు నెలల సంది ఒకసారి కూడా వాటర్ పట్టియలే.
ఏమో అన్న, ఇక వాటర్ మనం చూడలేము, ఒక్కసారి కూడా కనబడలే, ఎప్పుడు దుమ్ము కనబడుతుంది.
ఏమన్నా తినుకుంటే చాయ్ తాగుతుంటే మొత్తం ముఖాలకు లోపలికి వస్తున్నాయి.
వస్తుంది.
విలేజ్
ఇచ్చేయాలన్న మనం
ఈ రోడ్డు వల్ల మీకు హోటల్ నష్ట ఇబ్బంది.
నష్టం అంటే వచ్చే గిరాకీ రాకుండా అవుతుంది అన్న. తినడానికి కస్టమర్స్ వస్తారు, వాళ్ళు తిన్నామంటే లారీలలో, ఆటోలలో, కార్ల స్పీడ్ వస్తారు. ఆ డస్ట్ స్పీడ్లు వస్తాయి, దుమ్ములు వేస్తే వాళ్ళు తినలేకపోతారు. చాలా నష్టం వస్తుంది మాకు.
ఈ రోడ్ వేసి రెండు నెలలు అవుతుంది కదా,
రెండు నెలలు అయితే ఇంతవరకు వాటర్ చుక్క కూడా పట్టలేరు అన్న.
అడగలే మరి.
అడు అడుగుదామంటే వీళ్ళు వాళ్ళు ఇక్కడ వస్తే అడుగుతామన్న. ఎవరు వస్తారు ఇక్కడ? అక్కడ రోడ్డు అందాకేసారు, ఇక్కడ టెంకల కూడా రాలేదు వాళ్ళు. అడుగుదామంటే ఇంకెప్పుడు అడగాలి చెప్పు.
ఇక్కడ ఇప్పుడు రోడ్డు వరకు నడిచినప్పుడు
రోడ్డు వరకు నడిచినప్పుడు రెండే సార్లు వాటర్ పట్టారు అంతే. ఇప్పుడు అది కూడా పడతలేరు, రెండే సార్లు పట్టారు.
రెండు నెలల రెండు నెలల సంది రెండు సార్లు పట్టిన వాటర్. కాంటాక్ట్ ఎవరు?
మనకు తెలియదు అన్న కాంట్రాక్ట్.
తీ తీ ఏం కాదు తీ. అయ్యో అట్లా నువ్వు కూడా మాట్లాడాలి, అంత స్పీడ్లో పోతే ఎట్లా, అది ఏం చెప్పి లెక్క మాట్లాడాలి.
వీళ్ళు రాజ రాజకీయ నాయకులు ఎవరో తెలియదు. ఈ రోడ్ వేపిస్తారు, వాళ్ళు జర జల్దీ వేపిస్తే న్యాయం ఉంటుంది. ఇప్పుడు మస్తు మంది చాలా మంది పడ్డారు. ఇగో ఈడనే మా ముంగటనే మస్తు మంది పడ్డారు కంకరల. ఎట్లయితే అన్న ఏమన్నా చెడ్డ మంచిది అయితే ఏమవుతుంది రోడ్డు వల్ల?
ఆడ మళ్ళీ కాకుండా ఈడ పడితే మా మీద వస్తాను కూడా పడితే.
పేరేం పేరు?
రాజానా డాకూరానా
ఏ ఊరు? ఉమ్. ఈ రోడ్డు వల్ల మీకు ఇబ్బంది?
అన్న. పెద్ద బండ్లు పోతుంటే మస్తు ఇబ్బంది ఉంది, దుమ్ము పడుతుంది, మళ్ళీ రోడ్ మంచిగా పడిపోయి పడిపోతున్నాం అన్న యాక్సిడెంట్లు. మస్తు ఇబ్బంది ఉంది రోడ్ల వల్ల.
చెప్పు, నువ్వు అడుగు.
విలేజ్ వచ్చేసి ఇటుక.
ఇటుక
ఉమ్, రోడ్డు వల్ల మీకు నష్టే?
రోడ్డు వల్ల నష్టం అంటే ఇప్పుడు వెహికల్స్ స్పీడ్లో పోతుర్రు, దానికి వాటర్ పడతలేరు.
ఉమ్, ఉమ్,
వాటర్ పట్టక మొత్తం డస్ట్ లేచి తినేటోళ్ళ మీదకి వస్తుంది.
అవును.
మెయిన్ ఒకటి మళ్ళీ వాటర్ పట్టక ఏంటంటే కంకర లేచి వెహికల్స్ ఇట్లా బైక్ల మీద వచ్చేటోళ్ళు కూడా పడుతుర్రు చాలామంది.
వాళ్ళు చెప్తే చేస్తాం చేస్తాం అంటారు కానీ ఎన్ని రోజులు అవుతుంది, రెండు నెలలు అయిపోతుంది. ఇంకా ఒక సుక్క కూడా వాటర్ పడతలేరు. ఎన్ని రెండు సార్లు మూడు సార్లు పట్టిర్రు అంతే.
రోడ్ వేసింది.
రోడ్ వేసిన నుంచి వాటర్ పడతలేరు, రోలర్ దొక్కిస్తలేరు. అవి చూడండి, మీరు చూస్తే తెలుస్తుంది. ఇగో ఇగో చూడండి, మీరు చూపి కెమెరా చూపి కంకర ఎట్లా లేచింది చూడండి.
కంకర కాదన్న, మళ్ళీ వాటర్ కూడా మేమే కొట్టుకుంటున్నాం. మా నుంచి ఇందాక మేమే కొట్టుకుంటాం, అయినా కానీ స్పీడ్ తగ్గుతలేరు వాళ్ళు.
ఇప్పుడు ఆ బండ్లు చూడండి ఎట్లా స్పీడ్లో వస్తున్నాయి.
రోజుకి ఎన్నిసార్లు సాఫ్ చేస్తున్నాను రోడ్డుని?
హోటల్ మస్తు సార్లు రోజు టేబుల్ తుడుస్తూనే ఉంటాము.
రోజు రోజు క్లీన్ చేస్తున్నాం అన్న మేము రోజు.
కస్టమర్ ఇబ్బంది పడతారు.
కస్టమర్ ఇబ్బంది వాడుకే కదా అన్న మేము క్లీన్ చేసుకుంటున్నాము
కస్టమర్ ఇబ్బంది పడుతుండు, అట్లానే ఇబ్బంది అవుతుందని జర తీసుకోవాలి, మనిషికి తీసుకోవాలి.
రోజు. వాటర్ ఆ బకెట్ ఉందా, బకెట్ తోటి రోజు కొట్టన్నా, రోజు మూడు నాలుగు సార్లు కొడతా, అయినా కానీ తగ్గట్లేదు రోజు స్పీడ్.
దుమ్ము చూడండి,
దుమ్ము చూడు, ఆ స్పీడ్ వస్తే ఏడా ఏడన్నా చూడు, ఆ దుమ్ము చూడు, కనిపిస్తలేదా?
ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమే చెప్తున్నాము. వర్కర్స్ వీళ్ళు కాంట్రాక్టర్స్ ఎవరైనా ఉన్నా కానీ వీడియో చూసి అయినా సరే వాళ్ళు దృష్టికి తెచ్చుకొని ఒకసారి వాటర్ కొట్టుడు అది జర జల్దీ అయ్యేటట్టు రోడ్ జల్దీ అయ్యేటట్టు చూడాలి.
ఒకసారి చూడన్నా, అక్కడ చూడండి, అక్కడ చూడండి దుమ్ము అక్కడ చూపి అన్న, కెమెరా చూపి ఒకసారి చూపి.
చూపెట్టు అక్కడ చూపెట్టు అన్నారు, కెమెరా చూపెట్టు. ఎంత ఘోరంగా వస్తుంది ఆ దుమ్ము, ఎట్లా తింటారు చెప్పి.
అంతా దుమ్ము వస్తే ఎట్లా తినాలా మేము?
ఇగో ఇదే పక్కదే హోటల్ రోడ్కి, ఎట్లా తింటారు?
మీరు ఇబ్బంది టోటల్గా.
నేను మీ శ్రీనివాస్, పుల్కల్ మండల్ ప్రతినిధి.